ఆది కాండము నాలుగవ అధ్యాయము మొదటి నుండి చివరి వరకు ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయూను కని యహోవ దయ వలన నేనొక మనిషిని సంపాదించుకున్నానెను తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యూను భూమిని శధ్యపరిచేవాడు కొంతకాలమైన తర్వాత కయ్యోను పొలమ పంటలో కొంత యహోవకు అర్పణగా తెచ్చను ఏబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రోవిన వాటిని కొన్ని తెచ్చెను యహోవ ఏబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యోనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చి కొనక యహోవా కయ్యూనుతో నీకు కోపమేలా ముఖము చెన్నముచ్చుకొని ఎన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకునవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏలుదనెను కయ్యూను తన తమ్ముడైన హేవేలతో మాట్లాడాను వారు పొలంలో ఉన్నప్పుడు కయ్యోను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపాను యోహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని కయ్యోను అడగగా అతడు నేను ఎరుగను నా తమ్మునికి నేను కావలివాడినా అనిను అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడినవాడవు నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇక మీద నీకు ఇయ్యదు నీవు భూమి మీద దిగులు పరుచు దేశ దిమ్మరివై ఇందుబనిను అందుకు కయ్యూను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశం నుండి నన్ను తివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దెంబరినై యుందును కావున నన్ను కనుగొని వాడెవడో వాడు వాడు నన్ను చంపునని యహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనాను కయోనును చంపినడలా వానికి ప్రతిదండన ఏడంతలు క కలుగునెను మరియు ఎవడైనను నన్ను కయోను కనుగొని అతనిని చంపక ఎండినట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయ్యూను యహో యహోవ సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను కయ్యూను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హను కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరు పేరును బట్టి హనోకను పేరు పెట్టెను హనోకుకు ఈరాదు పుట్టెను ఈరాదు మహుయాయేలును ఏళ్ళును కనును మతుషాయేలును ఏలు మతుషాయేలు లెమేకును మథుషాయేలు లిమేకును లిమేకు ఇద్దరు స్త్రీలను పండ్లు చేసుకొనెను వారిలో ఒక దాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలుని కను అతడు పశువులు గలవాడై గోడారములలో నివసించే వారికి మూల పురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయు మూలపురుషుడు మరియు శిల్ల తుబాల్కాయను కను అతడు పదును గల రాగి పనుమట్లన్నిటినీ ఇనుప పను పనుమట్లన్నిటిని చేయివాడు తోబల్కాయ్యను సహోదరి పేరు నయామా లేమకు తన భార్య భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లేమేకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపి తిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువారిని చంపి తిని ఏడంతలు ప్రతిదండన కయ్యోను కోసము వచ్చిన ఎడల లేమేకు కోసము డెబ్బై ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యూను చంపిన హేబిలనుకు ప్రతిగా దేవుడు నాకు మరియు సంతానమును నియమించనని అనుకొని అతనికి సేతు అని పేరు పెట్టను మరియు సేతు షేతునకు కూడా కుమారుడు పుట్టిను అతనికి యనోష్ అని పేరు పెట్టెను అప్పుడు యహోవ నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది